అసలు ఆహ్, అడ్డు ఆపు లేదండి. అసలు అలా మాట్లాడాడు ఆయన అందరినీ. ఆహ్, వీళ్ళు వాళ్ళని లేదు. ఆహ్, మొత్తం చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో ఓకే, రాజకీయాల్లోని ఒకరినొకరు విమర్శించుకోవచ్చు, ఆహ్, దుయ్యబట్టుకోవచ్చు, అదంతా ఓకే, అది పార్టీ సిద్ధాంతాల వరకు.
కానీ మాటలు అనేటివి మనం ఎప్పుడు కూడా లైన్ border cross చేసి మాట్లాడకూడదయ్యా.
<clears throat> హ్మ్.
ఇప్పుడు నేను మాట్లాడుతున్నా ఎక్కడైనా సరే, అంటే వాళ్ళు మాట్లాడుంటే నేను మాట్లాడుంటాను, నేను మాట్లాడలేదు నేను పెద్ద ఇది అని నేను చెప్పడం లే, అర్థమవుతుందా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ ఎవరైనా సరే, భువనేశ్వరమ్మను రోజా మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా, అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా, ఇది తప్పు, మనం మాట్లాడకూడదు అని.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు మాట్లాడినా, పార్టీ కార్యాలయం మీద దాడి చేయటం తప్పు, నీ పార్టీ సిద్ధాంతాలు నీయి, నా పార్టీ సిద్ధాంతాలు నాయి, ఏదన్నా ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకుందాము, లీగల్గా పోదాము అని చెప్పిన మాట నేను వాస్తవం.
హ్మ్. ఆ! దానికి పద్ధతి కదా! లీగల్‌గా పోవడం అన్నది.
లీగల్గా పో, నువ్వు పో లీగల్గా, నేను లీగల్గా పోతా, నీ కాలేజ్ ఏందో నా కాలేజ్ ఏందో న్యాయస్థానం తెలుస్తుంది. ఇంకా మళ్ళీ ఇవన్నీ ఎందుకు కోర్టులు, చట్టాలు, ఈ పోలీసు ఈ వ్యవస్థ ఇవన్నీ ఎందుకు? నువ్వు నేను కొట్టుకునేట్టుగా ఉంటే, నువ్వు నేను మాట్లాడుకునేట్టుగా ఉంటే తప్పు కదా మాట్లాడటం.
అవును. అవును. న్యాయస్థానాలు ఉన్నాయి కదా తేల్చడానికి.
మరి న్యాయస్థానాలు ఉన్నాయి, చట్ట చట్టాలు ఉన్నాయి, ఐపీసీ ఉన్నది, న్యాయవాదులు ఉన్నారు, జడ్జి గారు ఉన్నారు.
చట్టాలున్నాయి, న్యాయవాదులు ఉన్నారు. అవును.
మరి ఇంతమంది ఉన్నప్పుడు వ్యవస్థలన్నీ కూడా నీ చేతల్లోకి తీసుకొని నీ గుప్పిట్లో పెట్టుకొని నువ్వు మాట్లాడటం అనేది తప్పు కదా.
అవును. మరి ఇప్పుడేంటి మళ్ళీ నెక్స్ట్ టైము ఇంత మీరు ఇంత థమ్స్‌అప్‌లో ఉండి గ్యారంటీగా వన్ సెవెంటీ ఎయిట్ వరకు సీట్లు కొట్టేసే దాంట్లో నెక్స్ట్ టైం నుంచి నేను మరి ఎలక్షన్స్‌లో పోటీ చేయను గట్టా అని ఓ స్టేట్మెంట్లు ఇచ్చారు ఆయన.
ఎవరు
అవస కొడాలి నాని గారు.
నెక్స్ట్ టైం ఏంది ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోనా? ఇప్పుడు గెలుచాడనే, ఇప్పుడు గెలుచా ఖచ్చితంగా గెలుచాడులే.
హ్మ్. హ్మ్.
గుడివాడలో ఏడ రోడ్లు మీరు ఏమంటారంటే, కొంతమంది నేను చాలా చాలా టీవీ ఛానల్స్లో కూడా, ప్రముఖమైనటువంటి టీవీ ఛానల్లో కూడా చూసిన, న్యూస్ పేపర్లు కూడా చూసిన, రోడ్లు వేయలేదు రోడ్లు వేయలేదు అంటారయ్యా ఎవరు పట్టినా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రోడ్డు ఇచ్చే సమ్మన పోతారు స్పీడ్గా, యాక్సిడెంట్లు అవ్వ.
హ్మ్. ఎందుకు? అది ఆయన ఉద్దేశం.
అదే గుంతలు ఉంటే స్లోగా చూసుకొని ఏడ గుంత ఉండదు, ఏడ ఎంత లోతు ఉండదు, ఏమి కింద ఏమన్నా బండి సైలెన్సర్ తగులుతుందా, లేదంటే కారు ఏమన్నా సైలెన్సర్ తగులుతుందా, కారు కింద ఏమన్నా తగులుతుందా, నిదానంగా బ్రేక్ వేసుకొని దించుకొని ఎక్కించుకొని పోతారు.
మెల్లిగా వెళ్తారు. మెల్లగా వెళ్తారు.
మరి అది తప్ప, ఇది అది తప్ప, అది దాన్ని తప్పు అంటారు మీరు. రోడ్డు లేదు రోడ్డు లేదంటే, రోడ్లు ఎందుకు లేదంటే అన్న ఆలోచన విధానం, మనుషులకి యాక్సిడెంట్లు జరగకూడదు, ఎక్కడెగిన బండి స్కిడ్ అయ్యి పడకూడదు, కారు కారు కొట్టుకోకూడదు అని చెప్పి రోడ్లు ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు అయితే వేయలే.
హ్మ్.
గ్రావెల్ రోడ్డు కూడా వేయలేదయ్యా. ఏమి ఇప్పుడు సీసీ రోడ్డు వేయలా, గ్రావెల్ రోడ్డు వేయలే.
మరి అంతమంది ఆహ్, ప్ర ఎవరు మైక్ పెట్టినా ఆయన్ని తిడుతున్నప్పుడు గ్రహించుకోలేదండి? పొరపాటు జరుగుతుంది, రోడ్లు వేయలేదు, మనం ఏమి చేయలేదని చెప్పి.
వాళ్ళు తిట్టినప్పటికీ మాకు ప్రజల ప్రాణాలు ముఖ్యమయ్యా.
నీకు అర్థమవుతుందా నేను చెప్పేది? నీకు అర్థం కాని నీకు అర్థం కావాలి నేను చెప్పేది.
అర్థమైంది. ఇప్పుడు ఇప్పుడు అర్థమైంది.
ఏం చెప్పాను చెప్పా? ఏం చెప్పాను?
ప్రజల ప్రాణాలను కాపాడడం కోసం కార్లు స్పీడ్గా వెళ్తే యాక్సిడెంట్లు అవుతాయని, ఆహ్, గొంతులు గ- గోతులు ఉంటే జాగ్రత్తగా ఒ- ఒళ్ళు దగ్గర పెట్టుకుని డ్రైవ్.
రోడ్లు ఇలా యాక్సిడెంట్లు అవుతాయి, బండ్లు స్పీడ్గా వెళ్తే జాగ్రత్తగా చూసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని వెళ్తారు. అది అన్న అంటే మా అన్న రోడ్డు పడికి పోతే రోడ్డు వేసుకుంటాడు, అది వేరే విషయం.
ఉమ్,
అంటే మేము మూడు కిలోమీటర్ల కాడ హెలికాప్టర్లు పోతాం కదా.
ఉమ్,
ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ నుంచి మూడు కిలోమీటర్లు పోవాలన్నా కూడా హెలికాప్టర్ ఎక్కుతాము.
ఉమ్,
ఇంకా కింద రోడ్లతో మాకేం పని, పైనుంచి చూస్తాం రోడ్లు.
ఉమ్.
ఏమన్నా సావండి, కింద పడి కూడా పడండి, లేయండి, పోతా ఉండండి, మాకు ఎందుకంట.
అంటే మీరు ఇంకో మాట జగ మీ జగన్మోహన్ రెడ్డి అన్నగారు నేరుగా బ్యాంకుల్లోకి అకౌంట్లోకి వెళ్తాయని చెప్పినవి చాలా నేరుగా వెళ్ళలేదని చెప్పి బస్ స్టాండ్ల దగ్గర నిలబడి ఆడవాళ్ళు ఆయన ఇమిటేషన్ కూడా చేస్తున్నప్పుడు కూడా ఆ, మరి మీరు ఇంత పెద్ద స్థానంలో ఉండి
అవును సార్ నాగేంద్ర గారు, నేనేం చెప్తానంటే బటన్ ఒత్తటం వరకే మా పని.
ఉమ్, ఉమ్,
ఛార్జింగ్ పెట్టి బటన్ ఒత్తాడు, అది అకౌంట్ లేకపోయిందా పోలేదా అనేది మాకు సంబంధం ఏంది, మాకేం సంబంధం అంట. ఇప్పుడు మా అన్న ఏం చెప్తాడంటే, అంటే మీరు మన తప్పుగా అనుకోకండి, మా అన్న మాట్లాడిన మాటలే నేను మాట్లాడతా.
నేను అనుకోను. ఉమ్,
మా అన్న మీటింగ్ పెట్టి ఏం చెప్పినాడు, ఎమ్మెల్యేలు అందరినీ దొడుకొని వచ్చి
ఉమ్,
నా పని నేను చేసా, మీ పని మీరు చేయండి అన్నాడు.
ఉమ్,
సరే మా వాడు ఏందో పెద్ద పని చేసినాడు రా స్వామి అనుకున్నా. ఏంది రా స్వామి అని చూస్తే ఛార్జింగ్ పెట్టి బటన్ ఒత్తినా, నా పని బటన్ ఒత్తటం, కింద పని మీరు చేసుకోవాలి. అదేందో ఇంటింటికి ఇంటింటికి మన ప్రభుత్వం, గడప గడపకు మన ప్రభుత్వం అని ఒక ప్రోగ్రాం పెట్టినారు.
అవును.
దీని అక్క యాడికి పోయినా మెట్లతో దండలేసి స్వాగతం పలికినారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో చూశాను నేను.
ఉమ్,
అదే రోజు అక్కడికి వచ్చాం. ఇప్పుడు గడప గడప మన ప్రభుత్వం అనేటువంటి ప్రోగ్రాంలో రోజా ఒక హరిజన వాళ్ళలో పోతా ఉంటే, హరిజన వాళ్ళలో పోతా ఉంటే వడమాలపేట దగ్గర ఊరుగిడ, నేను చెప్తున్నాను నాకు బాగా ఐడియా ఉన్నది, వడమాలపేట ఊరు పేరు.
ఉమ్, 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 ఉమ్.
ఆ వడమాలపేటలో హరిజన వాళ్ళలో ఉమ్మ మా ఇంట్లో కట్ట వచ్చిపోదురా అంటే ఇది ఎలక్షన్ కాదు ఇప్పుడు రాము అన్నారు. ఏంది ఇది ఎలక్షన్ కాదు ఇప్పుడు రాము అని ఆ రోడ్డు బడిగా పోయింది.
ఇప్పుడు ఎలక్షన్ కాదు రావన్నారు.
అదే హరిజన వాళ్ళకి మొన్న పోయింది.
ఉమ్,
చెట్లు, కంప చెట్లు ఉంటాయి, ఐడియా ఉన్నది మీకు?
అవును.
వాటిని మా పక్క రాయలసీమలో సరకారు చెట్లు అంటారు.
ఓకే.
ఇంత పొడుగుంటుంది ఒక ముళ్ళు, అది తెచ్చేసినారు ఊర్లో, ఏ పక్క ఆ పక్క రానీకుంటారు.
ఉమ్, ఉమ్. అంత రెవల్యూషన్ వచ్చింది.
అంత ఇదైంది.
ఉమ్,
నేను అబద్ధం చెప్పిన, ఆడి దాకా పోయి వాళ్ళ ఇంట్లో పోయి నీళ్ళు లేదంటే కాఫీయో లేదంటే వాళ్ళు ఇచ్చింది ఏదో ఒకటి ఒక సుక్కటి నోట్లో పోసుకోవచ్చు అంటే ఈ బాధ లే కదా, ఈ బాధ లేదు కదా.
ఉమ్.
రెండు వందల ఎనభై ఓట్లు ఉన్నాయి హరిజన్ వాళ్ళు.
రెండు వందల ఎనభై.
ఆ రెండు వందల ఎనభై మూకుమ్మడిగా గాలి భానుప్రకాష్ నాయుడు గుద్దినారు. ముద్దుకృష్ణాడు కొడుకు.
మరి ఇప్పుడు ఆ ఎస్సీ డాక్టర్ గారిని కూడా చంపి ఇంటికి పార్సిల్ చేశారని చెప్పి దాని మీద పెద్ద వివాదం.
ఎస్సీ డాక్టర్నా?
ఉమ్, ఏదో ఊర్లోని
ఏడా ఎస్సీ డాక్టర్ని కాడ పులివెందుల్లో కదా, పులివెందుల ఎస్సీ డాక్టర్ సుధాకర్ కదా, విజయవాడ ఇది వైజాగ్.
ఉమ్, అవును. ఆ,
అది మాస్క్ అడిగినాళ్ళబ్బా, మమ్మల్ని ప్రశ్నించేస్తా మాస్క్ లేకంటే ఖర్చు కట్టుకోయా,
ఉమ్, హ్మ్.
పారాసెటమాల్ వేసుకో, బ్లీచింగ్ పొడి జల్లు పోతుంది.
హ్మ్.
ఏంటంట కరోనా?
హ్మ్.
మేమేమో మా కరోనా వచ్చిందంటే అబ్బా కరోనా అబ్బా మంచి ప్రశ్న వేసినావు నాగేంద్ర అన్న, దీని గురించి నేను ఒక ఐదు నిమిషాలు చెప్తా ఏమనుకో ఇను.
చెప్ప చెప్పాలి.
రాష్ట్రంలో కరోనా వచ్చి నాకిచ్చుకొని సత్యవుడు దత్తా ఉంటే బత్తేవుడు బతుకా ఉంటే నల్ల సంచులు ఏదో మీరు కెమెరాలు తీశారు చూడు, అట్లా సంచుల్లో వేసి జిప్పు వేసి ఊరికే ఏది టమాటకాయలు కన్నా ఇసిరేసి ఇసిరేసారు మనసంలో, టమోటాలు ఇసిరేసి ఇట్టు చచ్చినప్పుడు మా కూడా ఇంట్లోంచి బయటికి రాడు భయము, కరోనా తగిలితే ఆడ చచ్చామనని.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ముందుగానే లండన్ పేషెంట్ అయిపోయా. సరే ఓకే బాగానే ఉన్నది. ఈయన ఉన్నాడు శ్రీకాళహస్తి బిఎఫ్ మధుసూదన్ రెడ్డి అని ఉన్నాడు, ఐడియా ఉన్నది నీకా?
ఆ! ఉంది. <clears throat>
అంటే ఆ దేవాలయంలో ఉండే ఏనుగు బొమ్మలు కూడా అమ్ముకున్నాడు ఇండియా, అది వేరే విషయము, దాని గురించి మళ్ళీ మాట్లాడదాము.
అవునంట. అవును.
ఆ కరోనా టైంలో వందల మందికి సావు కారణమైనాడు.
హ్మ్.
ట్రాక్టర్లు పెట్టి ర్యాలీ చేశాడు. రాష్ట్రం అంతటా ఎవడేగిన బయటకు రాకూడదు అంటా ఉంటే వీడు ట్రాక్టర్లు పెట్టి రతన్ టాటా ఫోటోలు, జగనన్న ఫోటోలు, ఎవరైతే ఐదు వేలు లెక్కించారో ఫ్లెక్సీ చేసేది, వీళ్ళంతా దేవతలు దేవుళ్ళు, వీళ్ళు మనల్ని కాపాడినారు అని చెప్పి ట్రాక్టర్ ర్యాలీ ఊరేగింపించాడు.
హ్మ్.
కాళహస్తిలో ఒక సత్యనారాయణ కోళ్ళకి ఏదన్నా బయలర్ బ్రాయిలర్ కోళ్ళకి ఏదన్నా వైరస్ తగిలితే ఎట్ట ఎవరికి తపక్కన కింద పడా అంతే, ఆ మాదిరినే చేశారు కాళహస్తిలో.
హ్మ్. హ్మ్.
ఈడికి వచ్చింది కరోనా, ఎవరికి? బి మధుసూదన్ రెడ్డికి.
మధుసూదన్ రెడ్డి.
ఇదే రాజధాని ఏం కూడు పెడతాదన్న మగోడు ఈడే.
హుహు.
రాజధాని ఏం కూడు పెడతాదా, రాజధాని ఏదంటే రాజధాని ఏం కూడు పెడతాదా అన్నాడు ఈ మగోడే బిఎఫ్ మధుసూదన్.
హ్మ్. ఓకే.